ఈ ఆధ్యాత్మికత అంటే ఇది ఒక మతమా, లేదు ఇది ఒక జీవన విధానం అని అనుకోవాలా?
ఇప్పుడున్న ప్ర ప్రజెంట్ జనరేషన్కి మన జీవితానికి దారి చూపే ఒక గైడ్ లాంటిదండి.
సో ఒకవేళ దానిని అనుభూతి చెందగలిగితే ఎలాంటి మార్పులు చూడగలుగుతాం మనం?
అవునండి. మన కంటికి కనిపించని ఒక ఎనర్జీ అనేది, ఒక శక్తి అనేది ఈ అనంత విశ్వంలో నిగూఢమై ఉంటుంది. దాన్ని మన బాడీలోకి మనం ఇన్వైట్ చేయాలంటే దానికి ఉన్నటువంటి ఏకైక మార్గం ధ్యానం అండి. డిప్రెషన్ ఇవన్నీ ఏమవుతుంటే నిదానంగా వాటి నుండి మనిషి బయటపడడానికి ఆస్కారం అనేది ఉంటుంది.
నెగిటివ్ ఆరా ఉందండి, దాన్ని పాజిటివ్గా కంప్లీట్గా మార్చొచ్చా?
అవునండి, మార్చొచ్చండి. సాధన చేస్తూ చేస్తూ పోయినప్పుడు ఏమవుతుందంటే అది ఎంత క్రిటికల్ సమస్య రానండి, తనకు తెలియకుండా త- తనలో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. చాలా మంది అంటుంటారు డబ్బు వచ్చిందేమో వాని యొక్క క్యారెక్టర్ మారిందని. అది అబద్ధం అండి. అప్పటి వరకు వాడి లోపల ఉన్నటువంటి క్యారెక్టర్ను డబ్బు అనేది బయటికి తీసుకొచ్చింది. ఇక్కడ డబ్బు అనేది గాడ్ అండి నన్ను అడిగితే.
iDream media ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ అనంత విశ్వంలో మనకి కంటికి కనిపించని శక్తులు, అతీత శక్తులు ఎన్నెన్నో ఉంటాయి. వాటి మీద మనం ఫోకస్ చేయం. మనకున్న చిన్న చిన్న సమస్యలకే మనం సతమతం అయిపోతూ ఉంటాం. సో వాటి గురించి కొంచెం డీప్గా మాట్లాడుకుందాం. మన సమస్యలు అసలు సమస్యలేనా, వాటికి ఈ అనంత విశ్వంలో ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడడానికి మనతో పాటు స్పిరిచువల్ గురు అనంత సాయికృష్ణ గారు ఉన్నారు. అనంత శక్తి స్థాపకులు, సంస్థాపకులు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటండి స్పిరిచువాలిటీ, ఈ ఆధ్యాత్మికత అంటే మీ దృష్టిలో ఏంటి? ఇది ఒక మతమా, లేదు ఇది ఒక జీవన విధానం అని అనుకోవాలా?
ఆధ్యాత్మికం అంటే మతం కాదండి అది. ఇప్పుడున్న ప్ర ప్రజెంట్ జనరేషన్కి మన జీవితానికి దారి చూపే ఒక గైడ్ లాంటిదండి. ఇప్పుడు మనము ప్రతి సమస్యకు మనిషి మానసికంగా డిస్టర్బ్ అవుతున్నాడు. అసలు ఆధ్యాత్మికం అంటేనే మానసిక ఒత్తిడి నుండి ఒక రిలాక్సినేషన్ ఇవ్వడమే ఆధ్యాత్మిక విధానం. అంటే ప్రజెంట్ ఆధ్యాత్మికం అంటే మన వాళ్ళు ఎలా చూస్తున్నారంటే ప్రస్తుత జనరేషన్లో మనం ఏదో గంటల తరబడి దానికి అసెండ్ అయిపోవాలి, తర్వాత మనము అంటే మన యొక్క లైఫ్ను పూర్తిగా కోల్పోవాల్సి వస్తుందనే భ్రమలో ఉన్నారు. అసలు ఆధ్యాత్మికం అంటే మీరు అడిగారు చూడు మతం అని, మతం కాదండి. మన భవిష్యత్తు బాగుండడానికి, మన రోజువారీ జీవ జీవన విధానానికి కరెక్ట్ వే చూపడానికి ఒక మార్గదర్శకం అండి ఆధ్యాత్మికం అనేది. మనం పూర్వం తీసుకుంటే ప్రతి ఒక్కరూ అంత హ్యాపీగా ఆనందంగా ఎలాగుండేవాళ్ళు అంటే వాళ్ళు పూర్తిగా ఆధ్యాత్మిక జీవనానికి అసెండ్ అయిపోయారు కాబట్టి వాళ్ళ యొక్క మనుషులు కూడా అప్పట్లో ఎలాగున్నారు, కల్మషం లేకుండా జీవనాన్ని సాగించేవాళ్ళు అనమాట. మనం కూడా ప్రజెంట్ జనరేషన్లో ఇప్పుడు ఎలాగుందంటే ప్రతి దానికి కాంపిటీషన్, ఒత్తిడి, స్ట్రెస్ ఇవన్నీ ఉన్నాయి. వీటి నుంచి బయ బయటపడడానికి ఉన్నటువంటి ఏకైక మార్గం ఆధ్యాత్మికమేనండి.
సో యూనివర్స్ పవర్ గురించి మీరు చెప్తూ ఉంటారు.
అవునండి.
నార్మల్గా యూనివర్స్ పవర్ అనేది మన శరీరంలో ఒకవేళ ప్రవహిస్తే, సో ఒకవేళ దానిని అనుభూతి చెందగలిగితే ఎలాంటి మార్పులు చూడగలుగుతాం మనం?
ఓకే. అవునండి.
అది ఎలాగుంటుందంటే రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి.
ఉమ్,
మన కంటికి కనిపించని ఒక ఎనర్జీ అనేది, ఒక శక్తి అనేది ఈ అనంత విశ్వంలో నిగూఢమై ఉంటుంది. అది చాలామందికి తెలియదు.
ఉమ్,
దాన్ని మన బాడీలోకి మనం ఇన్వైట్ చేయాలంటే దానికి ఉన్నటువంటి ఏకైక మార్గం ధ్యానం అండి.
ఉమ్,
ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే మన యొక్క పంచేంద్రియాలు ఏవైతే ఉన్నాయో, కళ్ళు, ముక్కు, నోరు, చెవి, ఈ బాడీ అనేది మొత్తం లాక్ అయిపోతుంది. లాక్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే మనం కంటితో చూసేది ఏది కూడా మనకు రోజువారీ దినచర్యలో ఈ పంచేంద్రియాలు ఎక్కువ మనిషిని డిస్టర్బ్ చేసేది కళ్ళు అనమాట.
ఉమ్,
ఎప్పుడైతే కళ్ళు మూసుకుంటామో ఆల్మోస్ట్ మనకు వచ్చే ఆలోచనలు తగ్గుతాయి. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకోకుండానే మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు, మనం శ్వాసను గమనిస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే పూర్తిగా ఆలోచన రహిత స్థితికి వెళ్ళిపోతాం. ఆ వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే ఆ కాస్మిక్ ఎనర్జీ అనేది మన బాడీలోకి ప్రవేశించడానికి స్టార్ట్ అవుతుంది అనమాట, ఆస్కారం ఉంటుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనిషి ఇప్పుడు చెప్పాం కదా డిప్రెషన్ ఇవన్నీ ఏమవుతుందంటే నిదానంగా వాటి నుండి మనిషి బయటపడడానికి ఆస్కారం అనేది ఉంటుంది.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ అండి యూనివర్స్లో మనకు తెలియని శక్తి అయితే ఉంది. దాన్ని మనం ఈక్వలైజ్ చే చేసుకోగలిగితే ప్రతి ఒక్క మనిషి ఈ యొక్క సమస్యల నుండి బయటపడవచ్చండి.
సో మీరు ఇప్పుడు యూనివర్స్ పవర్ అన్నారు, మరోవైపు కాస్మిక్ ఎనర్జీ అన్నారు, కొంతమంది ఆరా అంటూ ఉంటారు.
అవును, అవును, అవునండి.
ఈ ఈ మధ్యలో సైంటిఫిక్గా ఈ టర్మ్స్ బాగా వింటూ ఉన్నాం.
ఆ, ఆ,
సో మనిషి ఆరా అనేది ఒకప్పుడు వింటూ ఉండేవాళ్ళం.
అవును,
కొంతమంది ఎవరైతే మీలాంటి ఆ- ఆధ్యాత్మికంలో కొంచెం ఆ, ప్రావీణ్యులు ఉన్నారో వాళ్ళు గుర్తించేవాళ్ళు, పాజిటివ్ ఆరానా నెగిటివ్ ఆరానా, మనిషి ఎలా ఉన్నాడని.
అవును, అవును, అవును,
ఇప్పుడు ఇప్పుడు ఎలక్ట్రోమాగ్నెటిక్ డివైజెస్ వచ్చినాయి, అవి కూడా చెప్పేస్తున్నాయి రెడ్ కలర్ ఉందా గ్రీన్ కలర్ ఉందా అని చెప్పి.
అవును, అవునండి,
ఒక మనిషి ఆరాని if at all నా దగ్గర నెగిటివ్ ఆరా ఉందండి, దాన్ని పాజిటివ్గా కంప్లీట్గా మార్చొచ్చా?
అవునండి, మార్చవచ్చండి.
ఉమ్,
ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా కాస్మిక్ ఎనర్జీ అనేది.
ఉమ్,
ఒక మనిషి ఎప్పుడైతే ఈ కాస్మిక్ ఎనర్జీ అనేది రోజు మనం ధ్యానంలో కూర్చొని కొన్ని రోజులు కొన్ని రోజులు సాధన చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మనలో ఒక ప్యూరిటీ అనేది వస్తుంది. మనము పూర్తిగా ఈ నేచర్ అనేది అసెండ్ అయిపోతాము. ఒకసారి ఈ నేచర్కి అసెండ్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే మనం చూసే ప్రతి దాన్ని సాక్షిభూతంగా చూడగలుగుతాము. ఒకసారి సాక్షిభూతంగా చూడగలిగినప్పుడు ఏమవుతుందంటే మన లోపల ఏదో ఉందో బయట కూడా అదే కనిపిస్తుంది అనే తత్వం మనకు బోధపడుతుంది.
ఉమ్,
ఆ తత్వం ఎప్పుడైతే బోధపడుతుందో మనిషి ఏమవుతుందంటే ఎటువంటి పరిస్థితుల్లోనైనా పాజిటివ్గా ఉండడానికి ట్రై చేస్తాడు. ఇలా సాధన చేస్తూ చేస్తూ పోయినప్పుడు ఏమవుతుందంటే అది ఎంత క్రిటికల్ సమస్య రానండి, అప్పుడు ఏం చేస్తాడంటే ప్రతిదాన్ని సాక్షిభూతంగా చూడగలుగుతాడు. సాక్షిభూతంగా ఎప్పుడైతే చూస్తూ ఉంటాడో మనిషి, తనకు తెలియకుండా త తనలో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. చూ- చూసే ప్రతి దాన్ని ఎలాగంటే ఒక అది ఒక బాధ, కష్టం, నష్టం అనే వేలో చూడు, ఇది నా దగ్గరకు వచ్చింది, దీని నుండి మనం ఏదో ఒకటి నేర్చుకోవాలని పాజిటివ్ వేలో చూసినప్పుడు ఏమవుతుందంటే మనిషి ద రోజు దీన్ని సాధన చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక ప్యూరిటీగా తయారైపోతాడు.
ఉమ్,
కొంతమంది చూడండి, వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా పాజిటివ్గానే ఉంటారు.
ఉమ్,
అలాంటి వ్యక్తులతో మనము మాట్లాడినా కూడా ఇంకా ఇంకా మాట్లాడాలనిపిస్తుంది. అలా ఎందుకు జరుగుతుందంటే వాళ్ళ చుట్టూ ఒక పాజిటివ్ ఆరా అనేది ఉంటుందన్నమాట.
ఉమ్.
ఈ ఆరా అనేది ఎలాగొస్తుందంటే మనం ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటూ ఉంటూ వెళ్తామో మన చుట్టూ ఉన్నటువంటి ఆరా అనేది పెరుగుతూ పోతుంటుంది. కొంతమంది చూడండి, ఇప్పుడు ఆరా అనేది స్పిరిచువల్గా ఉండే వాళ్ళతో పాజిటివ్ ఆరా ఎక్కువ ఉంటుంది. దాంతో చూడండి ఎక్కడన్నా కూడా కొంతమంది స్పిరిచువల్ గురువులు కనిపించారనుకోండి, మనకు తెలియకుండానే వాళ్ళతో మనం మాట్లాడాలి, మమేకం అవ్వాలని తెలుస్తుంది. ఎందుకంటే ఆటోమేటిక్గా ఆ పాజిటివ్ ఆరా అనేది మనిషిని అట్రాక్ట్ చేస్తుంది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే పూర్తిగా మనిషి అనేది ఈ కష్టాలు నష్టాలు ఏవైతే ఉన్నాయో వాటికి దూరం అయిపోతాడు. మనిషి ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటాడో ఆటోమేటిక్గా ఆరా అనేది కూడా పాజిటివ్ ఆరా క్రియేట్ చేసుకోవచ్చు. ఒకసారి మనిషి పాజిటివ్ ఆరాని క్రియేట్ చేసుకోవడం ఏమవుతుందంటే నెగిటివ్ ఆరా అనేది రోజు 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 తగ్గుకుంటూ వస్తుంది. ఈ విధంగా మనం నెగిటివ్ ఆరా నుండి బయటపడవచ్చు.
ఓకే. సో బట్ మీరు అంటే ఇప్పుడు చెప్పిన ఇవన్నిటిలో కూడా ఇది ఒక లైఫ్ స్టైల్ స్పిరిచువాలిటీ అంటే అని చెప్పారు. కానీ దీన్ని అవలంబించడానికి ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ట్రెస్ వల్ల ఎవరో మైండ్ని ఫోకస్డ్గా ఒక చోట పెట్టలేకపోతున్నారు. మీరు చెప్పిన ధ్యానంలో ఐదు ఒక పది నిమిషాలు చేయమన్నారంటే పది నిమిషాలు మేము ఫోకస్డ్గా చేయలేం. మధ్యలో ఎన్నో రకరకాల ఆలోచనలు మైండ్ని స్ట్రైక్ చేస్తూ ఉంటాయి. సో ఒక ఫోకస్ తెచ్చుకోవడం ఎలా అసలు?
ఎలా ఇప్పుడు చూడండి, మనము రీసెంట్గా మూవీ చూసారా మీరు ఏదైనా?
ఓజీ చూసానండి.
మీరు ఓజీ చూసినప్పుడు చూడండి, మనం థియేటర్లోకి వెళ్ళినప్పుడు ఓజీ రన్ టైం ఎంత ఉందండి?
టూ అవర్స్ ఫార్టీ మినిట్స్ దాకా.
టూ అవర్స్ థర్టీ మినిట్స్ అలా ఉందనుకోండి. మీరు ఒకసారి మూవీ థియేటర్లోకి వెళ్ళినప్పుడు ఒకసారి మూవీ స్టార్ట్ అయింది అనుకోండి, మీకు బయట ఆలోచనలు వస్తాయి? ఎందుకు రావు?
ఫోకస్డ్గా
రన్ టైం ఎంతసేపు ఉంటుందండి?
Two and half hours.
Two and half hours మనకు బయట ప్రపంచంతో సంబంధం ఉండదు. జస్ట్ మనకు వన్ సెకండ్ కూడా బయట ఆలోచనలు రావు. బయట మనం ఒకసారి థియేటర్లోకి ఎంటర్ అయిన తర్వాత అప్పటి వరకు ఎన్నన్నా నెగిటివ్ ఆలోచనలు రాని ఒకసారి సీట్లో కూర్చొని మూవీ స్టార్ట్ అయిన తర్వాత చూడండి, మనకి నెగిటివ్ ఆలోచనలు రావు. అవి ఎందుకు రావు అంటే మనిషి పూర్తిగా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా మూవీకి అంకితం అయిపోయాడు. కానీ మెడిటేషన్కి వచ్చేలోపు మనిషి ఏం చేస్తున్నాడు అంటే మెడిటేషన్ని ఇష్టపూర్వకంగా చేయట్లేదు. అక్కడ మూవీని ఇష్టపూర్వకంగా చూస్తున్నాడు కాబట్టి నెగిటివ్ ఆలోచనలు రావట్లేదు. ఇక్కడ మెడిటేషన్కి వచ్చేలోపు మనిషి ఇష్టపూర్వకంగా చేయట్లేదు కాబట్టి బయట ఉన్నటువంటి ఆలోచనలు నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ గుర్తొస్తుంటాయి. కాబట్టి మనిషి ఏం చేయాలంటే నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు ఎప్పుడే కానీ సైడ్ అవ్వకూడదండి. ప్రతి ఒక్కరికి ఎంత సాధన చేసే వాళ్ళకి కూడా కూర్చున్నప్పుడు ఈ పాస్ట్లో జరిగిన వన్ అవర్ ముందు కావచ్చు, నిన్న కావచ్చు, మొన్న కావచ్చు, జరిగినవి ఏమవుతాయంటే మనకు పదే పదే గుర్తు వస్తుంటాయి. జస్ట్ మన వాళ్ళు ఏం చేస్తారంటే వాటి నుండి డైవర్ట్ అవ్వాలని చూస్తారు. అలా కాకుండా జస్ట్ వాటిని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అబ్జర్వ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక one minute, two minute, three minutes తర్వాత అవి అక్కడికి సైడ్ అయిపోతాయి. ఇలా సైడ్ అవుతూ అవుతూ ఏమవుతుందంటే మనకు మెడిటేషన్లో కూర్చోడానికి ఆస్కారం అనేది ఉంటుంది, మెడిటేషన్ కుదురుతుందండి. కాబట్టి మెడిటేషన్లు ఎప్పుడైనా కొత్తగా చేసేవాళ్ళు డైలీ ఒకే నిమిషం పెంచుకోండి. డైలీ డైలీ స్టార్ట్ కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ఒక ఐదు నిమిషాలు చేయండి, సెకండ్ రోజు ఒక పది నిమిషాలు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే రోజు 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 దానికి అలవాటు పడిపోతాము. ఒకేసారి మన వాళ్ళు ఎలా ఉండారంటే ఓ థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ కూర్చోవాలన్నప్పుడు ఏమవుతుందంటే మన బాడీ మనకు సపోర్ట్ చేయదు, నెగిటివ్ ఆలోచనలు వస్తుంటాయి. కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే పూర్తిగా ఈ యొక్క మెడిటేషన్ అవాయిడ్ చేసేస్తారు. అలా కాకుండా రోజు పది నిమిషాలు కేటాయించారనుకోండి, ఇలా ఒక వన్ వీక్ టెన్ డేస్ చేస్తే ఏమవుతుందంటే మెడిటేషన్ పైన గ్రిప్ వస్తుంది.
ఇలా చేయడం వల్ల మన యొక్క రోజువారీ జీవన విధానంలో కూడా మెడిటేషన్ అనేది యూజ్ అవుతుంది. మన యొక్క లైఫ్ స్టైల్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అవును.
స్ట్రెస్ వల్లే ఫోకస్ చేయలేకపోతున్నాం, మైండ్ డిస్టర్బ్ అయ్యి.
అవును. ఉమ్.
ఈ స్ట్రెస్ ఒకటి, దానివల్ల కొంతమందికి కొంచెం పెయిన్ ఉంటుంది, తెలియని ఎవరికి చెప్పుకోలేని బాధ.
ఆ,
స్పిరిచువల్ హీలింగ్ అనే పదంతో పదం వాడుతూ ఉంటారు.
అవునండి.
అది ఎలా సాధ్యం అవుతుంది అసలు స్పిరిచువల్ హీలింగ్ అనేది? ఉమ్.
ఇప్పుడు మనము ఎప్పుడైతే ఆధ్యాత్మికం వైపు జర్నీ స్టార్ట్ చేస్తామో మనకి అక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు చూడండి, మనము చాలామందిని ఆధ్యాత్మికమని కొట్టిపడేస్తాము.
ఉమ్.
ఒకసారి మనం ఆధ్యాత్మిక జర్నీలోకి ఎంటర్ అయినప్పుడు అక్కడ ఏమవుతుందంటే, మనం మాట్లాడుకున్నాం, చూసే ప్రతిదాన్ని ఎప్పుడైతే సాక్షిభూతంగా చూడగలుగుతామో అక్కడ చూడడానికి కష్టాలు కనిపించవు.
ఉమ్.
మనిషి ఎక్కడ ఎ- ఎంతసేపు ఎలా ఉన్నాడంటే మనకున్న కష్టాల గురించి ఆలోచన చేస్తున్నాడు. కానీ ఇప్పుడు మనిషి జన్మ తీసుకున్నప్పటి నుంచి కష్టాలు స్టార్ట్ అవుతాయి మనిషి చనిపోయే వరకు.
ఉమ్.
ఇప్పుడు చూడండి, మనకు ప్రతి ఒక్కరికి భూమి మీద జన్మ తీసుకున్న ప్రతి ఒక్కరికి చావు అనేది హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్.
చావు లేకోకుండా అయితే శాశ్వతంగా ఉండలేరు కదా.
ఉమ్.
అలాంటి చావునే మర్చిపోయి బతుకుతున్నాడు మనిషి. కానీ కష్టాలు మాత్రం తట్టుకోలేకపోతున్నాడు. ఎందుకంటే ఈ కష్టాలు మనిషిని ఎప్పుడు మానసికంగా డిస్టర్బ్ చేస్తాయంటే, ఎక్స్పెక్టేషన్ ఒకటి, ఓవరాల్ ఎదుటి వాళ్ళ దగ్గర కంపేర్ చేసుకున్నప్పుడు ఒకటి.
ఉమ్.
మీరు ఎవరినైనా అబ్జర్వ్ చేయండి, హండ్రెడ్కు నైంటీ నైన్ పర్సెంట్ ఈ కంపేర్ చేసుకోవడం వల్ల మనిషి డిస్టర్బ్ అవుతున్నాడు.
ఉమ్.
నీ కష్టాలు ఉన్నాయండి, కష్టాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకంటే తక్కువ స్టేజ్లో ఉన్న వాళ్ళని ఒకసారి అబ్జర్వ్ చేయండి చాలు. అబ్జర్వ్ చేసినప్పుడు ఏమవుతుందంటే, అంటే నాకంటే వీడికి కష్టాలు ఎక్కువ ఉన్నా కూడా వీళ్ళు ఎందుకు ఆనందంగా ఉన్నారు అనే మనిషికి సత్యం అనేది తెలుస్తుంది.
ఉమ్.
ఇప్పుడు మనము చూస్తే కొంచెం గల్లీలో ఇలాంటి వాళ్ళు కొంచెం ఫ్యామిలీస్ ఉంటాయి, మిడిల్ క్లాస్ తర్వాత లో క్లాసెస్.
ఉమ్.
అక్కడ చూడండి, వాళ్ళకి సమస్యలు, ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. వాళ్ళు ఉండే చోటు కానీ వాళ్ళు నివసించే చోటు కానీ మనం వెళ్తే ఒక పది పదిహేను నిమిషాల కన్నా ఎక్కువ ఉండలేము.
ఉమ్.
కానీ వాళ్ళు ఆనందంగా ఎలా ఉంటున్నారంటే దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఉమ్.
ఉన్న స్థితి ఎప్పుడైతే పరిస్థితి ఉందో దాన్ని యాక్సెప్ట్ చేయాలి.
ఉమ్.
ఎప్పుడైతే యాక్సెప్ట్ చేయగలుగుతామో సత్యం బోధపడుతుంది. సత్యం బోధపడినప్పుడు మనిషికి ఏమవుతుందంటే మన దగ్గరకు వచ్చిన ఎటువంటి కష్టం కానీ కష్టం అనిపించదండి.
ఉమ్. అండ్ ఒక సినిమా డైలాగ్ ఉంటుందండి, లైక్ డబ్బు అనేది పంచభూతాలు ఉన్నాయి, ఆ పంచభూతాలు కాకుండా ఇది ఒక ఆరోభూతమై పంచభూతాలను శాసిస్తుంది అని డైలాగ్ ఉంది.
అవునండి. అవును.
చాలా మంది దాన్ని యాక్సెప్ట్ చేశారు, ఆల్మోస్ట్ అందరూ నిజమని బిలీవ్ చేశారు.
అవును. ఆ,
కొంతమంది ఏమంటారంటే డబ్బుని మనం గౌరవంగా చూడాలి, మంచం మీద కూర్చున్నప్పుడు డబ్బులు లెక్క పెట్టొద్దు అంటారు కొంతమంది.
అవును. అవునండి.
కొంతమంది ఏంటంటే డబ్బు అనేది శాశ్వతం కాదు అని చెప్పి ఒక ఫిలాసఫీ చెప్తా ఉంటారు.
అవునండి.
అసలు డబ్బుని ఎలా ట్రీట్ చేయాలి, ఎలా చూడాలి?
డబ్బుని ఇప్పుడు మనం చూడ రోజు ఇంట్లో పూజ చేస్తుంటారు చాలామంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కనిపించని దేవుడికి పూజ చేస్తుంటాము.
ఉమ్,
కానీ మనకు ప్రతి నిమిషం మనకుండే మన ముందు మన వెనుక మనకు ఒక శక్తి నడిపిస్తూ ఉంటుందండి. ఆ శక్తి ఇప్పుడు కలియుగం అండి ఇది. ఈ కలియుగంలో మనం ఏది చేయాలనుకున్నా ప్రతి ఒక్కటి డబ్బుతో ముడిపడి ఉంటుంది.
ఉమ్,
ఆ భగవంతుడు అనేవాడు డబ్బు రూపంలో మన మధ్యన తిరుగుతూ ఉన్నాడు.
ఉమ్,
చాలామందికి తెలియదు ఏమంటే, డబ్బు పైన ఎప్పుడైతే మనము వ్యతిరేక ఆలోచనలు చేస్తామో, కోపం పెంచుకుంటామో, డబ్బు మన దగ్గరకు రాదు.
ఉమ్,
డబ్బును చూసే విధానం మారాలి. డబ్బును చూసే విధానం మారాలంటే ఫస్ట్ మనము డబ్బును, మన దగ్గర ఉన్న డబ్బును మనం ఎలా ఖర్చు పెడుతున్నామో చాలు చూసుకోవాలి.
ఉమ్,
చాలామంది చూడండి, డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు బాధపడుతూ ఉంటారు. ఆ బాధ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనిషి ప్రతిరోజు ఒక గంటకు డెబ్బై డెబ్బై రెండు వేల ఆలోచనలు చేస్తాడు. దీంట్లో ఆల్మోస్ట్ ఎక్కువ పర్సెంట్ నెగిటివ్ ఆలోచనలే ఉంటాయి.
ఈ నెగిటివ్ ఆలోచనలు చేసినప్పుడు ఏమవుతుందంటే యద్భావం తద్భవతి.
హ్మ్.
నీవేదైతే ఆలోచన చేస్తున్నావో నీ జీవితం అలాగే మారుతుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఒక వ్యక్తి డబ్బు గురించి ఎప్పుడైతే వ్యతిరేకపరమైనటువంటి ఆలోచనలు చేస్తాడో ఆయన దగ్గరికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీసుకొస్తాయి. అలా కాకుండా రోజు ఉదయం ఒక ఐదు నిమిషాలు, నైట్ పడకబోయే ముందు ఒక ఐదు నిమిషాలు, ఆ రోజు జీవితంలో మీకు డబ్బు ఎన్ని రకాలుగా ఉపయోగపడింది, డబ్బు పట్ల మీరు చేస్తున్నటువంటి ఆలోచనలు ఎలాగున్నాయి, పాజిటివ్ ఆలోచనలు చేస్తున్నారా, నెగిటివ్ ఆలోచనలు చేస్తున్నారా, ఒకసారి కంపేర్ చేసుకోండి.
హ్మ్.
ఇలా కంపేర్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే డబ్బు ఇప్పుడు మనం ఉన్నామండి, మనకి ఎవరైనా ఒకరు హెల్ప్ చేశారనుకోండి, వాళ్ళకి మనకు పొరపాటున ఒక రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళకి thank you చెప్తామో లేదా, మనమే వెళ్ళి మా పలకరిస్తామో లేదా.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
అలాంటప్పుడు మనకు ఊహ తెలిసినప్పటి నుండి ఈ రోజు వరకు మన జీవితంలో డబ్బు అనేది ప్రతినిత్యం ఉపయోగపడుతుందా లేదా.
హ్మ్. కరెక్ట్.
మనకి ఎప్పుడో ఒకసారి ప్రాబ్లమ్స్ తీసుకొస్తే, ఫైనాన్షియల్ ప్రాబ్లం వస్తే డబ్బుని తిడుతున్నాము.
హ్మ్.
కానీ ఇన్ని సంవత్సరాలు మనకు డబ్బు ఉపయోగపడిందని మర్చిపోయి తిడుతున్నాము.
హ్మ్.
అలాంటప్పుడు ఏం చేస్తుందంటే డబ్బు మన దగ్గరికి రాదు. యద్భావం తద్భవతి. యూనివర్స్ సిద్ధాంతం ఇదేనండి.
హ్మ్.
నువ్వు ఏదైతే ఆలోచన చేస్తావో దాన్ని నీ దగ్గరికి తీసుకురావడమే ఈ విశ్వం యొక్క సిద్ధాంతం.
ఆ! అద్భుతంగా చెప్పారు దీనికి. అంటే ఇప్పటి వరకు డబ్బు అనేది ఒక నెగెటివ్‌గా చూసారు. మీరు భగవంతుడి రూపమే మధ్యలో తిరుగుతూ ఉందని చెప్పారు గానీ, చాలా మంది ఇదేదో దుష్టశక్తి అన్నట్టు ఫీల్ అవుతారు.
అవునండి.
ఎలా అంటే ఈ డబ్బు వల్లే ఆస్తి తగాదాలు వస్తున్నాయి, లేదంటే బ్రేకప్‌లు అవుతున్నాయి, విడిపోతున్నారు.
అవును.
ఇలాంటివన్నీ ఆలోచిస్తారు గానీ, నిజంగా ఈ డబ్బే కొంతమందిని మనకి మనల్ని దగ్గర చేస్తది.
అవును. అవును.
ఆపదలో ఉన్నవాడిని ఆదుకుంటే వాడికి మనం దేవుడు అవుతూ ఉంటాం.
అవునండి. అవునండి.
లిటరల్లీ దీన్ని పాజిటివ్‌గా ఆలోచించగలిగితే నిజంగా డబ్బు అనేది నిజంగా భగవంతుడి రూపమనే అనుకోవచ్చు.
అవునండి. హండ్రెడ్ పర్సెంట్ అండి.
హ్మ్.
ఇప్పుడు మనం మాట్లాడుకుంటే బయట సొసైటీలు, ట్రస్ట్లు ఇవన్నీ నడుస్తున్నాయి.
హ్మ్.
ఇవన్నీ ఎలా నడుస్తున్నాయి?
డబ్బు వల్లే.
డబ్బు సంపాదించిన వాళ్ళు వాళ్ళకు ఉన్న దాంట్లో కొంచెం సహాయం చేయడం వల్ల బయట ఇవన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
అంటే డబ్బు అక్కడ పది మందికి మంచి జరుగుతుందా లేదా?
కరెక్ట్.
ఇప్పుడు సినీ యాక్టర్ మహేష్ బాబు ఉన్నాడు, దాదాపు ఐదు వేల మందికి హార్ట్ ఆపరేషన్ చేయించాడు చిన్నపిల్లలకు.
హ్మ్.
మరి ఇవన్నీ ఎక్కడికి వచ్చాయంటే డబ్బు ద్వారా కదా.
కరెక్ట్.
ఒక మనిషి ఇప్పుడున్న జనరేషన్లో మనం పది మందికి ఉపయోగపడాలన్నా మంచి చేయాలన్నా డబ్బే కారణం అండి.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బు అనేది ఎలాగుంటుందంటే మనలో ఉన్నటువంటి అసలైన వ్యక్తిత్వాన్ని బయటకు తీసుకొస్తుంది.
హ్మ్.
డబ్బుది జీరో పర్సెంట్ ప్రభావం మనపైన ఉండదండి. డబ్బు మనిషిని ఎప్పుడు చెడు చేయదు. మన దగ్గర ఉన్న పళంగా డబ్బు వచ్చిందనుకోండి, చాలామంది అంటుంటారు డబ్బు వచ్చిందేమో మన యొక్క క్యారెక్టర్ మారిందని.
హ్మ్.
అది అబద్ధం అండి. అప్పటి వరకు వాడి లోపల ఉన్నటువంటి క్యారెక్టర్ను డబ్బు అనేది బయటకు తీసుకొచ్చింది.
హ్మ్.
ఇక్కడ డబ్బు అనేది గాడ్ అండి నన్ను అడిగితే. ఎందుకంటే వ్యక్తి యొక్క అసలు యొక్క నిజ స్వరూపాన్ని బయటపెడుతుందండి డబ్బు అనేది.
హ్మ్.
కాబట్టి పొరపాటును కూడా డబ్బుకి ఎప్పుడు కానీ కృతజ్ఞత భావంతో ఉండాలి, ప్రేమతత్వంతో చూసుకోవాలండి.
హ్మ్. సూపర్. సూపర్. అద్భుతంగా చెప్పారు. చాలా బాగా చెప్పారు. కాకపోతే ఒక్క ఇంకొక నమ్మకం ఉంది. The misconception అంటారు. ఎలా అంటే ఆహ్, ధర్మంగా సంపాదించేవాడు సంపాదించలేడు.
అవును.
అధర్మంగా అయితే అడ్డగోలుగా సంపాదించేయగలడు అనేది ఒకటి ఉంది ఈ డబ్బు విషయంలో.
ఓకే.
దాన్ని మీరు అగ్రీ చేస్తారా? ఏమని చెప్తారు దాన్ని?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
హ్మ్.
ఇప్పుడు మనం ఉన్నాము, ఎవరి దగ్గరైనా ఒక లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాం అనుకోండి, వన్ ఇయర్ తర్వాత మనం ఎంత పే చేయాల్సి వస్తుందండి?
హ్మ్. హ్మ్. ఆహ్, లక్ష పది వేలో, లక్ష ఇరవై వేలో, లక్ష వడ్డీ ఉంటది.
అసలుతో పాటు వడ్డీ కూడా పే చేయాలి.
హ్మ్.
సేమ్ విశ్వం సిద్ధాంతం కూడా ఇదేనండి.
హ్మ్.
ఈరోజు మనం డబ్బు ఉందని అధర్మాలు చేసుకుంటూ వెళ్తే వాడు భూమి మీద ఎప్పుడే కానీ చివరి క్షణంలోపు దానికి సంబంధించిన ప్రతిఫలం అనేది అనుభవించి తీరాల్సిందే.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం కర్మ సిద్ధాంతం మాత్రం తీసుకున్నాం అనుకోండి.
హ్మ్.
ఈరోజు డబ్బున్న వాళ్ళంతా మానసిక ప్రశాంతత ఉన్నారా?
హ్మ్.
మనం చూస్తూ ఉంటే ఎంతమంది మన బార్డర్లు దాటి వెళ్ళలేదు, ఎంతమంది స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు, ఎంతమంది జైల్లో ఉన్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి లేదా?
హ్మ్.
అదే చెప్తున్నా, డబ్బు అనేది మనిషిని ఎప్పుడే కానీ క్యారెక్టర్ అనేది అనలైజ్ చేయదండి.
హ్మ్.
డబ్బు వచ్చినప్పుడు మనలో ఉన్నటువంటి క్యారెక్టర్ని మనం చేంజ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇవన్నీ సమస్యలు వస్తున్నాయండి.
హ్మ్.
అదే డబ్బున్న వాళ్ళు ఎంతమంది ఆరోగ్యంగా లేరు, ఎంతమంది ఫ్యామిలీతో అనుసంధానమై మమేకమై జీవించట్లేదు, ఎంతమంది బయట బయట దాన ధర్మాలు చేసుకుంటున్నారండి.
హ్మ్.
అంటే డబ్బు అనేది మనిషిని ఎప్పుడే కానీ చె చెడు వ్యసనాలకు బానిస చేయదు.
హ్మ్.
ఆ డబ్బు ఉందని మనిషి క్యారెక్టర్ని చేంజ్ చేసుకుంటున్నాడండి ఇక్కడ.
యాహ్! అండ్ మోస్ట్‌లీ ఏంటంటే ఈ డబ్బు తర్వాత మెయిన్ సమస్య ఏంటంటే ఈ బంధాలు, బాంధవ్యాలు, ఈ ఈ సంబంధాల మధ్య సమస్యలు. అంటే రిలేషన్‌షిప్స్ బాగోకపోవడం.
అవునండి, అవునండి,
ఇద్దరు మనుషుల మధ్య చెడవడం. దానివల్ల నిజంగా మనశ్శాంతి ఉండదు. పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత డివోర్స్ తీసుకుంటున్నారు, విడిపోతున్నారు.
అవును,
లేదు అంటే కొంచెం యంగ్ ఏజ్‌లో ఉన్న వాళ్ళకేంటంటే బ్రేకప్‌లు అని చెప్పి ఆహ్, అంటే అప్పటిదాకా ట్రావెల్ అయిన వాళ్ళు విడిపోవాల్సి వస్తుంది.
అవును,
సో వీటికి ఏమన్నా స్పిరిచువాలిటీలో, ఈ ఆధ్యాత్మికతలో ఏమన్నా సొల్యూషన్ ఉంటదండి?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి.
హ్మ్.
ఇప్పుడు మీరు అడిగారు కదా మెయిన్ యువత అనేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడండి, ఒక అబ్బాయి ఒక అమ్మాయి కానండి, స్టార్టింగ్లో లవ్ చేసుకునేటప్పుడు ఉన్నటువంటి వాళ్ళిద్దరి మధ్యన బాండింగ్ అనేది పెళ్ళైన తర్వాత ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ఉండదు.
హ్మ్.
ఎందుకంటే పెళ్ళికి ముందు వాళ్ళు ఎవరైతే లవ్లో ఉంటారో అప్పుడు ఒకరి అభిప్రాయాలు ఒకరికి నచ్చేటివి.
హ్మ్.
ఎప్పుడైతే పెళ్ళి అయిపోతుందో ఒక మనిషికి ఏమంటే ఇంపార్టెంట్ కూడా మానేస్తారు.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే ఇద్దరి మధ్యన బాండింగ్ అనేది తగ్గిపోతుంది. ఇలాంటి పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే ప్రేమ అనేది తగ్గిపోతుందండి. ఇప్పుడు మనం ఉన్నామండి, మనం ఇద్దరు క్లోజ్గా ఉంటున్నాము, ఇద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్ వచ్చిందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఇన్ని రోజులు జరిగిన మంచి కనిపించదు.
హ్మ్. హ్మ్.
ఇన్ని రోజులు మనం చిన్న మంచి చేసినా కూడా దానికి పెద్దగా మనము thank you చెప్పేవాళ్ళము.
హ్మ్.
ఎప్పుడైతే ఒక ఇద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్ వస్తుందో చిన్న సమస్య కూడా భూతద్దంలో పెట్టి చూస్తాము.
హ్మ్.
అలాంటప్పుడు ఏమవుతుందంటే పెద్దలు మాట అంటారు, చినికి చినికి గాలివాన మాదిరి తయారైందని.
హ్మ్.
ఇది ప్రజెంట్ జనరేషన్లో ఈ యొక్క కుటుంబ సంబంధ బాంధవ్యాల విషయంలో హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందండి.
హ్మ్.
ఇవన్నీ ఎక్కడ స్టార్ట్ అవుతాయంటే ఇద్దరి మధ్యన బాండింగ్ లేకపోవడం అండి. ఎప్పుడైతే ఇద్దరి మధ్యన బాండింగ్ ఉండదో ఆ రిలేషన్ ఎక్కువ కాలం నిలవదు. అది వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, తర్వాత తల్లిదండ్రులు కావచ్చు, తర్వాత పిల్లల తల్లిదండ్రుల మధ్యన కూడా కావచ్చు అండి.
హ్మ్.
ఇప్పుడు రిలేషన్ మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ రియాక్ట్ అయ్యేది రిలేషన్, మన రక్త సంబంధికులే.
అవును.
ఇలాంటి వాళ్ళ దగ్గరే మనకు భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు బయట వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారండి.
హ్మ్.
కాబట్టి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా మనం వాళ్ళ రిలేషన్ స్టార్టింగ్లో వాళ్ళపైన ఎటువంటి అభిప్రాయంతో ఉంటామో అదే అభిప్రాయంతో రిలేషన్లో ఇవంటి ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా ఉండాలి.
హ్మ్. హ్మ్.
కూర్చొని మాట్లాడండి. ప్రతిదానికి ఏదైనా ఒక ఇద్దరి మధ్యన ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు ఎలాగుంటుందంటే కూర్చొని డిస్కషన్ చేసుకోరు కాబట్టి అది నెక్ అప్ మెట్ వరకు వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూర్చొని అక్కడికే మాట్లాడుకున్నారు అనుకోండి, అది అక్కడికి సమసిపోతుంది అనమాట.
హ్మ్.
ట్రావెల్ అనేది చేయదు. మెయిన్ కూర్చొని మాట్లాడకపోవడం వల్ల ఈ యొక్క సమస్యలు పెరుగు పెరుగుతూ పెరుగుతూ వెళ్తున్నాయండి.
హ్మ్.
సో సక్సెస్ అనేది ఒకటి ఉంది పదం, ప్రతి ఒక్కరు కోరుకునేది వాళ్ళ జీవితాల్లో సక్సెస్ రావాలి అని చెప్పి.
అవునండి. అవును.
సో చాలా మంది నమ్మకం ఏంటంటే బేసిక్ నమ్మకం హార్డ్ వర్క్ త్రూ సక్సెస్ వస్తుంది అని చెప్పి.
అవునండి.
ఇంకొంతమంది ఏమంటారంటే హార్డ్ వర్క్తో కాదు స్మార్ట్ వర్క్తో అంటారు.
ఉమ్.
బట్ థింగ్ ఏంటంటే కొంతమంది స్పిరిచువల్ అలైన్మెంట్ ఉండాలి అని అంటారు.
అవునండి.
ప్రతి ఒక్కరికి నే- నేను సక్సెస్ అవ్వాలంటే నాకు ఒక ఇద్దరు ముగ్గురు హెల్ప్, అట్లీస్ట్ ఒక పర్సన్ హెల్ప్ అయినా కావాలి.
అవునండి.
కాకపోతే వీళ్ళందరికంటే పవర్ఫుల్ పంచభూతాలు, వాటి హెల్ప్ తీసుకోవాలని మీరు చెప్తా ఉంటారు.
అవునండి.
అది ఎలా అండి అసలు?
ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి.
ఉమ్,
ఇప్పుడు మీరు అన్నారు ఏది చేయాలన్నా ఒకరిద్దరు సపోర్ట్ ఉండాలి.
ఉమ్,
అది ఎలాగుంటుందంటే నీకు సమస్యలు వచ్చిన ప్రతిసారి ఆ ఇద్దరికి చెబుతూ ఉండండి.
ఉమ్,
ఒకసారి వింటాడు, రెండు సార్లు వింటాడు, మూడు సార్లు వింటాడు, ఐదు సార్లు వింటాడు, పది సార్లు వింటాడు. తర్వాత మీరు కంటిన్యూగా మీ సమస్యలు చెప్పుకుంటూ పోతే ఏం చేస్తారు వాళ్ళు? మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారు.
ఉమ్,
వీడు కలిసిన ప్రతిసారి సమస్యల గురించే చెప్తాడు రా బాబు, వీడి దగ్గర ఎందుకని వదిలేస్తారు.
ఉమ్,
కానీ పంచభూతాలు అలా కాదండి. ఒకసారి పంచభూతాలకు మనిషి అసెండ్ అయ్యాడు అనుకోండి, ఆయన జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా ఈ పంచభూతాల ద్వారా క్లియర్ చేసుకోవచ్చు.
ఉమ్,
నేను పదే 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 ఎందుకు చెప్తున్నాను అంటే పంచభూతాలు పంచభూతాలు అంటే మనకి యుగాలు నాలుగండి.
ఉమ్,
కృతయుగము, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగము.
ఉమ్,
ఇది కలియుగం ప్రజెంట్. మన పాస్ట్ మూడు యుగాలు తీసుకోండి, వాళ్ళు మనుషులు ఆరోగ్యంగా, తర్వాత రిలేషన్ పరంగా అప్పుడు ఆనందంగా ఉన్నారంటే వాళ్ళు పూర్తిగా మనసా వాచ కర్మన త్రికరణ శుద్ధిగా ఈ యొక్క పంచభూతాలకు అసెండ్ అయిపోయారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏమవుతున్నారంటే పంచభూతాలు అన్నప్పుడు మనిషి ఏదో ఒక భూతం మాదిరి చూస్తున్నారు కాబట్టి సమస్యలండి.
ఉమ్,
ఇప్పుడు హార్ట్ఫుల్గా ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి. ఒక కంటిన్యూ జర్నీ అయ్యేటప్పుడు ఒక ఆరు నెలలు కానీ సంవత్సరం కానీ ఇద్దరు కలిసి ట్రావెల్ చేశారనుకోండి, ఒకరి అభిరుచులు ఒకరికి తెలుస్తాయి లేదా?
ఉమ్,
సహవాస దోషం అంటారు చూడు, వాళ్ళు వీళ్ళు అవ్వడం, వీళ్ళు వాళ్ళు అవ్వడం అనేది.
ఉమ్, ఉమ్,
అలాగా ఒక మనిషి ఎప్పుడైతే ఒక నేను ప్రతిసారి ఫార్టీ వన్ డేస్ ఎందుకు చెప్తున్నానంటే నలభై ఒక్క రోజులు ఈ పంచభూతాల దీక్ష తీసుకొని పంచభూతాలతో మమేకం మమేకమై అనుసంధానమై అవ్వడానికి టైం కేటాయించారనుకోండి, పూర్తిగా పంచభూతాల తత్వం మనకు వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకసారి వ్యక్తికి పంచభూతాల తత్వం వచ్చిందనుకోండి, ఆయన ఎవరు ఆపలేరండి. అప్పుడు నీకు ఎటువంటి నీ ఏదైనా నీ పెట్టుకున్న గోల్ కావచ్చు, తర్వాత నువ్వు ఏదైనా చెయ్యాలనుకున్నా కూడా ఆటోమేటిక్గా మనలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగిపోతాయి.
ఉమ్,
ఇప్పుడు మనం ఒక క్రికెట్ తీసుకోండి, తర్వాత ఫుట్బాల్ తీసుకోండి, ప్రతి ఒక్క దానికి అక్కడ ప్రతి ఒక్కరికి ఒక కోచ్ ఉంటాడు.
ఉమ్,
వాళ్ళు ఫస్ట్ నేర్పి నేర్పించేది ఏంటంటే మెడిటేషన్, యోగా, మైండ్ కంట్రోల్.
ఉమ్,
ఇవన్నీ ఎక్కడికి వస్తాయంటే వాళ్ళకి తెలియదు అది. ఇవన్నీ మనకి తెలిసి ఇతిహాస పురాణాల్లో ఉన్నాయి. దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు వీళ్ళు ప్రాక్టీస్గా చేస్తున్నారు. దానికే ఒక వ్యక్తికి అంటే ఎన్ని సమస్యలను రాని మీరు డైలీ ఒక పది నిమిషాలు ట- సమయం కేటాయించుకొని పంచభూతాలకు అసెండ్ అయిపోయినారు అనుకోండి, మీరు చూడనటువంటి మిరాకిల్స్ మీ లైఫ్లో చూస్తారండి.
ఉమ్, ఉమ్. అంటే మనం కోరుకున్నది జరగాలనేది ఇప్పుడు మనం గుడికి వెళ్ళి దేవుడి ముందు అదే కోరుకుంటూ ఉంటాం మనసులో. పైకి చాలా మంది చెప్పరు అమ్మ కోరుకున్నది దేవుడు వింటూ ఉంటాడని.
అవునండి. అవునండి.
అది విశ్వం వింటదా? యూనివర్స్ ఎలా వింటది? యూనివర్స్ ఒకవేళ మనం కోరుకున్నది సాకారం అవ్వాలంటే అది ఎలా హెల్ప్ చేస్తుంది?
ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఉమ్,
విశ్వంకి చెవులు లేవు కానీ మనం కోరుకున్నది ప్రతిదీ వింటుంటుంది.
ఉమ్,
ఇప్పుడు మీరు ఉన్నారండి, కంటిన్యూగా ఒక త్రీ డేస్ కానీ ఫోర్ డేస్ కానీ ఎవరి గురించి అయినా బలంగా ఆలోచన చేయండి.
ఉమ్,
ఆలోచన చేసినప్పుడు ఆటోమేటిక్గా ఒక వన్ వీక్ తర్వాత, టెన్ డేస్ తర్వాత వాళ్ళ నుంచి మీకు కాల్ రావడం కానీ, డైరెక్ట్గా వాళ్ళే వచ్చి కలవడం కానీ ఇవన్నీ జరుగుతాయి లేదా?
ఉమ్, ఉమ్. అవునవును.
అవును. నిజం.
ఎందుకంటే యూనివర్స్ తీసుకునేది మనకు ఆలోచనలు తీసుకుంటుందండి.
హ్మ్.
మనం ఏదైతే ఆలోచన చేస్తామో అది ఎలాగైనా సరే యూనివర్స్ అనేది తీసుకొచ్చి మన ముందు పెడుతుంది.
హ్మ్.
ఎగ్జాంపుల్ మాట్లాడాలనుకుంటే ఇప్పుడు మనము ఒక బైక్ కోరుకున్నామండి, ఈ బైక్ నాకు కావాలని అనుకున్నాము.
హ్మ్.
ఒక నాలుగైదు రోజులు దాని గురించి ఆలోచన చేసి వదిలి మానే వదిలిపెట్టేసామనుకోండి, ఐదో రోజు మనం రోడ్డు పైన వెళ్తూ ఉంటే కరెక్ట్ మన ముందరికి వచ్చి ఆ బైక్ ఆగుతుంది.
హ్మ్.
అంటే ఇక్కడ అప్పుడు మనం అనుకున్నాము ఎప్పుడో దీన్ని ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ ఆలోచన చేశాను, ఈ రోజు నా ముందు వచ్చి నిలబడింది కదని.
హ్మ్. హ్మ్.
అలాగా ప్రతి ఒక్కటి యూనివర్స్ అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటుందండి.
హ్మ్.
అన్నీ మన దగ్గరికి తీసుకొని వచ్చి అలా పెడుతుంది. మనం ఏం చేస్తున్నామంటే కొట్టి పడేస్తున్నాము.
హ్మ్.
యూనివర్స్ నాకెందుకు ఇస్తుందిలే, నా దగ్గరికి ఎందుకు పంపిస్తుందిలే, ఈ భగవంతుడు నేను కోరుకున్నావు నాకు ఎందుకు నెరవేరుస్తాడులే అని ఇలా కొట్టి పడేస్తున్నాం. కానీ ప్రతీది మనం కోరుకున్న ప్రతీది యూనివర్స్ అనేది మనకి తీసుకొస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం లైఫ్ మన జీవితంలో చూసుకోండి, నెగిటివ్ ఎక్కువ ఎందుకు జరుగుతున్నాయంటే మనము ఉదయం నుండి లేచిన నిద్ర లేచినప్పటి నుండి నైట్ పడుకోబోయే ముందు నెగిటివ్ వ్యక్తులతో కలవడము, నెగిటివ్ మాట్లాడడము, నెగిటివ్ ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి మన లైఫ్లోకి నెగిటివ్ రిజల్ట్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా రేపటి నుండి పాజిటివ్ వ్యక్తులతో కలవడము, పాజిటివ్ మాట్లాడడం, పాజిటివ్ వినడం ఇవన్నీ చేయండి. ఆటోమేటిక్గా మీ లైఫ్లో కూడా పాజిటివ్ రిజల్ట్ రావడం అనేది స్టార్ట్ అవుతుందండి.
హ్మ్. అంటే ఇది చాలామంది అంటే దీని గురించి సైంటిఫిక్‌గా చాలా మందికి తెలియకపోవచ్చు కానీ మన పూర్వీకులందరూ కూడా అరే నెగెటివ్ మాట్లాడుకో, అరే నెగెటివ్ మాట్లాడుకో, నోట్లోంచి అలాంటి మాటలు రానివ్వకు అని అంటూనే ఉంటారు.
రాకూడదు. అవునండి, అప్పుడు బిలీవ్ చేయలేదు.
హ్మ్. మనం అప్పుడు బిలీవ్ చేయలేదు.
కానీ నేను అదే చెప్తున్నా కదండి, ఈ యుగాలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు యుగాల్లో జరిగింది అదేనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ప్రతిదీ యద్భావం తద్భవతి, నువ్వు ఏదైతే ఆలోచన చేస్తావో అదే నీ జీవితం అనేది సత్యం అండి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు స్పిరిచువాలిటీ గురించి ఈవెన్ సైన్స్‌ని నమ్మే వాళ్ళు కూడా నమ్ముతున్నారు. సైన్స్‌లో చాలా రుజువులు చూపిస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
హ్మ్.
ఇప్పుడు మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాము, మన బా మన యొక్క దేశ కల్చర్ని ప్రపంచ దేశాలు ఆచరిస్తున్నాయి అంటే ఎందుకంటే వాళ్ళు బిలీవ్ చేశారు.
హ్మ్. అవును. హ్మ్.
అసలు సత్యం అంటే ఏంటి, భారతదేశంలో ఈ ఆధ్యాత్మిక నమ్ముకొని వాళ్ళు ఎందుకు సక్సెస్ అవుతున్నారని మన యొక్క ఫార్ములాని తీసుకొని వాళ్ళు సక్సెస్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
మన దీన్ని మూఢనమ్మకాలను కొట్టేస్తున్నామండి.
కరెక్ట్. అండ్ ప్రాబ్లమ్ ఏంటంటే ఇప్పుడున్న యూత్ వీళ్ళందరూ ఆలోచన ఏంటంటే స్పిరిచువాలిటీ అనేది మనకు కాదు, మన ఏజ్ గ్రూప్కి కాదు, ఇది కేవలం రిటైర్మెంట్ తర్వాత సిక్స్టీ తర్వాత ఫిఫ్టీ తర్వాత నేర్చుకోవాల్సిందే, అవలంబించాల్సిందే అని అనుకుంటున్నారు.
అవునండి,
దాని గురించి మీరు ఏం చెప్తారు?
అది అబద్ధం అండి. అది ఇప్పుడు ఒక మనకి ఇప్పుడు ఏదైతే ఉందో మిడిల్ ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
మీరు అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆధ్యాత్మికంగా ఎంత లాభం ఏముంటుందండి?
హ్మ్.
ఇప్పుడు భగవద్గీత పెడుతూ ఉంటారు బయట చాలా చోట్ల. భగవద్గీత అనేది మన సాంప్రదాయంలో ఎలా అయిపోయిందంటే చనిపోయిన తర్వాత పెడతారు.
చనిపోయినప్పుడు పెడ
ఆ చనిపోయిన తర్వాత భగవద్గీత మనిషి వింటాడా? వినడు.
హ్మ్.
అదే భగవద్గీతను ఆ మనిషి ఉన్నప్పుడు వినిపించారనుకోండి, అన్ని శ్లోకాల్లో ఏదో ఒక శ్లోకానికి కనెక్ట్ అయినా కూడా వాళ్ళ జీవితాలు మారిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఈరోజు భగవద్గీత ప్రపంచ దేశాలు పాటిస్తుంటే మన దరిద్రం ఏంటంటే మన మూలమైనటువంటి మన మన గౌరవమైనటువంటి మన భగవద్గీతను మనం పాటించట్లేదు.
హ్మ్.
దానికి మీరు పిల్లలకు చదువు నేర్పించకపోయినా పర్లేదండి, ఒక భగవద్గీత నేర్పించారనుకోండి వాళ్ళ యొక్క లైఫ్లో ఎలా స్టేబుల్గా నిలబడాలో వాళ్ళకి తెలుస్తుందండి. భగవద్గీత అనేది మనం మనం జీర్ణించుకోవాలి మనలో ప్రతి అంటే ఒక మనిషికి మనం ఇందాక మాట్లాడుకున్నాము డబ్బు వస్తే ఎలా ఉండాలి, వాళ్ళ యొక్క మనస్తత్వాలు ఎలా మారుతాయి అనేది.
హ్మ్.
భగవద్గీతలో ప్రతి ఒక్క శ్లోకంలో ఒక అర్థం ఉంటుంది. దానికని మనం పిల్లలకి నేర్పించామనుకోండి, మనం సపరేట్గా వాళ్ళని ఎక్కడ కౌన్సిలింగ్స్లో పంపించాలంటే అవసరం లేదు. తర్వాత ఈ చదువులకి, హయ్యర్ ఎడ్యుకేషన్కి వీళ్ళన్నిటికీ ఎలాగుంటాయంటే ఈ భగవద్గీతని వాళ్ళు నేర్చుకున్నారనుకోండి, లైఫ్ స్టైల్ అనేది అంటే వాళ్ళకి తెలిసిపోతుందండి.
Yeah, thank you so much Anand Saikrishna గారు. మీ అనంత శక్తి ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది లైఫ్స్ని ఎన్లైటన్ చేయాలి ఇలాగే అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అండి.
That's all for now. This is Darshan signing off.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.